హలో అండి, నేను మీ స్నేహ. మా ట్రాన్స్జెండర్ సాంప్రదాయాలలో అతి ముఖ్యమైనది దూది అక్కచెల్లెళ్ల పండుగ. తెలంగాణలో మొట్టమొదటిసారి చేసిన ఈ కార్యక్రమం అంతా కూడా మా లైలా గురు గారి ఆధ్వర్యంలో జరిగిందన్నట్టు. ఈ ఎనిమిది మంది అక్క చెల్లెలు మా లైలా గురువు గారిని ఆ, సత్కరించడం జరిగింది. అదేవిధంగా మా తెలంగాణ చెట్టుకి సౌకర్లు ఉంటారు. ఆ సౌకర్యాన్ని కూడా ఆ ఎనిమిది మంది అక్క చెల్లెలు వారిని సత్కరించడం జరిగింది, ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు. ఆ తర్వాత ఈ తెలంగాణ నుంచి వచ్చిన నాయకులందరూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎనిమిది మంది అక్క చెల్లెల తరపున దూది అక్క చెల్లె పండుగ జరిపినందుకు గుర్తుగా ఆ, ఒక కానుక అనేది అయితే ఒక గిఫ్ట్ అనేది ఇస్తామండి, రిటర్న్ గిఫ్ట్ అనేది. సో అది ఆ గిఫ్ట్ ఇవ్వడము. అదేవిధంగా మా దాంట్లో సాంప్రదాయాలు ఏంటంటే రాయదారి ఖర్చు అనేది కూడా ఇస్తామన్నట్టు, అది మా దాంట్లో పద్ధతి అన్నట్టు. సో రాయదారి ఖర్చు, అదేవిధంగా గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మా దాంట్లో ఆ, ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉండడం కోసం అనేసి ఇలా గిఫ్ట్ ఇవ్వడము, రాయదారి ఖర్చు ఇవ్వడం మా దాంట్లో సాంప్రదాయం అన్నట్టు. సో ఇదండి దూది అక్క చెల్లె పండుగ video. Thank you so much.